Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే నూట యాభై గ్రాముల్లో పైమీరియం జాలర్ పట్టాలను అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అట్లాగే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది హ్యాండ్ మేడ్ జాలర్ పట్టాలు ఫ్రెండ్స్. ఇవి వీటి తూకం వచ్చేటప్పటికి నూట యాభై గ్రాములు. అంటే వీటి తూకము మనము తక్కువలో తక్కువగా ఒక నూట ముప్పై గ్రాముల కాడ నుంచి మనం రెండు వందల గ్రాముల దాకా ఈ తూకం అనేది పెట్టుకోవచ్చు. అట్లాగే ఈ దీని మోడల్ వచ్చేటప్పటికి వీటిని జాలర్ పట్టీలు అంటారు. పైన వచ్చేటప్పటికి సెకండ్ చైన్ వచ్చేటప్పుడు సెకండ్ చైన్ అయితే రావడం జరిగింది. ఆ చైన్ మీద మనకు చిన్న మిరియాలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అంటే అలా రావడం వల్ల మనకు చైన్ అనేది కాస్త వెడల్పుగా కనబడుతూ ఉంటుంది. కింద జాలర్ వచ్చేటప్పటికి ఒకదానిలో ఒకటి డబుల్ జాలర్ అయితే రావడం జరిగింది, చూస్తున్నారు కదా. ఆ జాలర్లోనే మధ్యలో వచ్చేటప్పటికి మనకు గట్టి గట్టి పిందెలు మరియు బోల్ గజ్జలను అయితే వన్ బై వన్ అటాచ్ చేయడం, హ్యాంగింగ్ చేయడం జరిగింది. ఇవి హ్యాండ్మేడ్ పట్టీలు కాబట్టి ఇవి చాలా మందంగా ఉంటాయి, ఎక్కువ కాలం మనకు యూజ్ అవుతాయి, చాలా గట్టిగా ఉంటాయి. కింద జాలర్లు అనేవి చైన్ మందంగా ఉండటం వల్ల మనకు ఎక్కువ కాలం యూజ్ అవటం అనేది జరుగుతుంది. ఎక్కువ రిపేర్లు అనేవి కూడా రావు ఫ్రెండ్స్. వీటికి జాలర్ల మధ్యలో వచ్చేటప్పటికి బోలు గుత్తులు అంటే బోలు గజ్జలు, సింగిల్ సింగిల్ గజ్జలు అయితే మనం ఇక్కడ అటాచ్ చేయడం జరిగింది. శీల దగ్గర వచ్చేటప్పటికి ఒక చోట మాత్రం మూడు గుత్తులు చొప్పున ఒక గుత్తి అయితే ఇక్కడ మూడు గజ్జల గుత్తి ఇక్కడ వేలాడదీయడం జరిగింది ఫ్రెండ్స్. అట్లాగే మనము ఈ వీటిలోనే రెడీమేడ్లో మనము చూసుకున్నట్లయితే ఇంత తూకం కావు ఫ్రెండ్స్, తక్కువలో అవుతాయి. అంటే నూట పది గ్రాములు, వంద గ్రాముల దాకా ఈ జాలర్ పట్టీలు అనేవి అవడం జరుగుతుంది. కాకపోతే చాలా డెలికేట్గా ఉంటాయి అవి, తొందరగా ఇరిగిపోవడము అరిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా కింద జాలరు వేలాడుతూ ఉంటుంది కాబట్టి అవి ఎక్కువ అరిగిపోయి ముక్కలుగా రాలిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇవి వచ్చేటప్పటికి ఇవి చాలా గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి వీటిలోనే మనము తూకం కూడా రెండు వందల గ్రాముల దాకా కూడా ఈ ఎక్స్ట్రా తూకం కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు వచ్చేటప్పటికి మనకు పైన బాడీ కనబడుతుంది చూసారా, అంటే చైను, అది కాస్త మందంగా రావడం జరుగుతుంది. తర్వాత వచ్చేటప్పటికి ఈ జాలరే త్రిపుల్ జాలర్, ఒత్తు జాలర్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు డబల్ జాలర్ మీరు చూస్తున్నది. అంటే చైన్లో చైన్ ఇలా మెలికలా తిరిగి ఉంది. అప్పుడు వచ్చేటప్పుడు తూకం ఎక్కువ పెట్టుకున్నట్లయితే మనకు మూడు జాలర్లు, అంటే ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి కాస్త చిక్కగా అల్లిక అనేది రావడం జరుగుతుంది. దానివల్ల అది తూకం రెండు వందల గ్రాముల దాకా అవ్వడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, వీటికి ఇప్పుడు మనం ఇవి సాదాగా ప్లెయిన్గా కనబడతా ఉన్నాయి. అంటే వీటికి కలరు ఎనామిల్ కానీ ఏది అటాచ్ చేయలేదు. మనం మనకు కావాలనుకుంటే దీని మీద చిన్న చిన్న ఫ్లవర్స్ కనబడుతున్నాయి చూసారా. ఆ ఫ్లవర్స్కి మనకు one by one one by one colours చొప్పున మనకు ఎనామిల్ అనేది అటాచ్ చేసుకోవచ్చు. అలా చేసుకున్నట్లయితే కాస్త ట్రెండీగాను రెడీమేడ్గా కనబడటం జరుగుతుంది. కాకపోతే తయారు పట్టాలకు మాత్రం ఇలా ప్లెయిన్గా వాడటానికే జనాలు ఎక్కువగా ఇష్టపడతా ఉంటారు. ఎనామిల్ అనేది ఏంటంటే అది కొంతకాలం చూడడానికి చాలా ట్రెండీగా కనబడుతుంది, నీట్గా కనబడుతుంది. తర్వాత ఎనామిల్ డల్ అయిపోయిన తర్వాత చాలా అంత లుక్ ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పట్టాలు అనుకోండి ప్లెయిన్గా ఉన్నాయి అనుకోండి, కాస్త నలుపు వచ్చినా సరే మనం ఇంట్లో కాస్త బ్రష్ చేసుకున్నా సరే కాస్త నీట్గా కనబడతా ఉంటాయి. తయారు పట్టాలు అనేవి ఇలా ప్లెయిన్గా ఉంటేనే బాగుంటుందని చెప్పి నా సజెషను. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thanks to all.